విశాఖ నగరంలో ప్రారంభమైన సిఐఐ పార్ట్నర్షిప్ సమ్మిట్ ఏపీ పెవిలియన్లో ఉన్నామండి. ఇక్కడ టోటల్గా 8 హాల్స్ ఉన్నాయి. 8 హాల్స్లో హాల్ నెంబర్ 4లో Ap Pavilion ఏర్పాటు చేశారు. చంద్రబాబు నాయుడు గారు పార్ట్నర్షిప్ సమ్మిట్స్ని గతంలో కూడా ఆర్గనైజ్ చేశారు. 2019కి ముందు వరుసగా 3 సంవత్సరాలు విశాఖ నగరంలో ఈ రకమైనటువంటి సమ్మిట్స్ హోల్డ్ చేశారు. లక్షల కోట్ల రూపాయల ఇన్వెస్ట్మెంట్స్కి సంబంధించి ఆ రోజుల్లో ఎంఓయూస్ చేసుకున్నారు. అయితే చంద్రబాబు నాయుడు గారి మీద ఇన్వెస్టర్స్కి ఉండేటువంటి ప్రత్యేకమైన కాన్ఫిడెన్స్, మరీ ముఖ్యంగా సిఐఐ చంద్రబాబు నాయుడు గారితో కలిసి ఈ రకమైనటువంటి సమ్మిట్స్ ఆర్గనైజ్ చేయడం ద్వారా పెద్ద ఎత్తున ఇంటర్నేషనల్ డెలిగేట్స్ని కూడా ఇందులో పార్టిసిపేట్ చేయగలమనేటువంటి కాన్ఫిడెన్స్ కావచ్చు. ఇవాళ హ్యూజ్ సక్సెస్ అవుతుందండి ఈవెంట్. ఇవాళ మనం ప్రస్తుతం ఏపీ పెవిలియన్లో ఉన్నాం. ఇక్కడ ప్రత్యేక అంశం ఏంటంటే గతంలో ఏర్పాటు చేసినటువంటి సమ్మిట్స్లో మనం గమనించినట్లయితే కేవలం స్టాల్స్ ఉండేవి. ఆయా స్టాల్స్లో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించినటువంటి అభివృద్ధి నమూనాలను మనం విట్నెస్ చేయగలిగేటువంటి సందర్భం. కానీ ఈసారి పూర్తి స్థాయిలో మనం ఇక్కడ చూసినట్లయితే ఎటు చూసినా కూడా డిజిటల్ బోర్డ్స్ అనేవి కనిపిస్తున్నాయి. చాలా ఆకర్షణీయంగా ఉంది. ఈ లోపలికి వచ్చిన తర్వాత కళ్ళు మిరుమిట్లు కలిపే విధంగా ఇక్కడ ఉండేటువంటి ఏర్పాట్లు అనేవి ఉన్నాయి. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం టెక్నాలజీలో ఏ విధంగా వేగవంతంగా ముందుకు వెళ్తుంది అనేది మనం ఇక్కడ గమనించగలుగుతున్నామండి. ఇక్కడ చూస్తున్నాం పెద్ద ఎత్తున విదేశీ ప్రతినిధులు ఉన్నారు, మన దేశానికి సంబంధించినటువంటి ఇన్వెస్టర్స్ ఉన్నారు, విశాఖ నగరానికి సంబంధించిన సామాన్య ప్రజలు కూడా. అసలు ఎలా ఉంది AP pavilion? Andhra Pradesh state government ఇవాళ స్పష్టంగా చెబుతోంది, సిఐఐ పార్ట్నర్షిప్ సమ్మిట్లో చూజ్ ఏపీ అనేటువంటి నినాదాన్ని తీసుకుందండి. అందులో భాగంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని ఎందుకు చూస్ చేసుకోవాలి, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి వనరులు ఏంటి, ఇక్కడ ఇన్వెస్ట్ చేయడం వలన కలిగేటువంటి అవకాశాలు ఏంటి, ముఖ్యంగా ఇక్కడ ఇన్వెస్టర్స్ ఫ్రెండ్లీగా గవర్నెన్స్ ఏ విధంగా నడుస్తుంది అనే అంశాలన్నీ కూడా మనం ఈ చుట్టూ ఉన్నటువంటి డిజిటల్ బోర్డ్స్ లో చాలా స్పష్టంగా గమనించగలుగుతున్నామండి. చాలా మంది సందర్శకులు చూస్తూ ఉన్నారు. వారితో కూడా మాట్లాడి తెలుసుకుందాం వారి అనుభవం ఏంటి, వారికి ఎలాంటి అనుభూతి కలిగింది, ఆంధ్రప్రదేశ్ స్టేట్ ఫ్యూచర్ ఎలా ఉంటుంది అనేటువంటి ఆలోచనలు వాళ్ళు క్రియేట్ అయ్యాయి. ముఖ్యంగా ఏపీ పెవిలియన్ కి ఎంటర్ అయిన తర్వాత వంటి విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఏపీ పెవిలియన్ విజిట్ చేస్తున్నారు కదా, అంటే ఇక్కడ చాలా ఇంటరాక్టివ్ గా ఉన్నాయి, అంటే విర్చువల్ రియాలిటీలో చూపిస్తున్నారు ఆంధ్రప్రదేశ్ స్టేట్ లో జరుగుతున్నటువంటి ఇన్నోవేషన్, ఇక్కడ పాలసీ డెసిషన్స్ ఇలాంటివన్నీ కూడా. ఏమనిపించింది అంటే గతంలో చాలా ఎక్స్పోజ్ చూసుంటారు, దానికి భిన్నంగా కనిపిస్తున్న ఏపీ పెవిలియన్ గురించి ఏం చెప్తారు?
సో ఈసారి బాగా స్పెషలైజేషన్ ఏంటంటే చాలా క్వాలిటీ పీపుల్ని తీసుకుని రావడం చూసాం. టెక్నాలజికల్గా ఉన్న అడ్వాన్స్మెంట్స్ అన్ని గవర్నమెంట్ ఏం ప్లాన్ చేస్తుంది ఏంటనేది అంతా కూడా సో ఫోర్కాస్ట్లో చూపెడుతున్నారు. కాబట్టి మనం ఇప్పుడు డైరెక్ట్గా ఐఏఎస్లతో కూడా మాట్లాడి మనం ఇన్ఫర్మేషన్ తీసుకోవాలన్నా, మనం ఐడియాస్ షేర్ చేయడానికి కూడా అందరూ గ్రౌండ్లోనే ఇక్కడే అవైలబుల్గా ఉన్నారు. సో కొంతమందితో మాట్లాడడం కూడా అయ్యింది.
అయితే పర్యాటక శాఖ అనేది చాలా ప్రత్యేకమైనది. వాళ్ళ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఉన్నటువంటి సుదీర్ఘ సాగర తీరం కావచ్చు, ఇక్కడ పర్యాటక రంగంలో అభివృద్ధికి ఉన్నటువంటి అవకాశాలు కావచ్చు, ప్రత్యేకంగా పోర్ట్రేట్ చేస్తున్నారు వాళ్ళ టూరిజం డెవలప్మెంట్లో ఉన్నటువంటి అభివృద్ధి అవకాశాలని. ఈ డిపార్ట్మెంట్కి సంబంధించి ఎండి ఆమ్రపాలి గారితో పాటు పద్మారాణి గారు కమ్యూనికేషన్ ఆఫీసర్, ఆమె కూడా ప్రత్యక్షంగా ఇక్కడ ఉండి ఇన్వెస్టర్స్తో మాట్లాడుతున్నారు. సో వారితో కూడా మాట్లాడి తెలుసుకుందాం, ముఖ్యంగా పర్యాటక రంగానికి సంబంధించి ఎలాంటి అవకాశాలు ఉన్నాయి, ఇన్వెస్టర్స్ సమ్మిట్ ద్వారా ఏ రకమైనటువంటి మేలు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పర్యాటక శాఖకు పర్యాటక రంగంలో పెట్టుబడులు ఆకట్టుకోవడానికి జరుగుతుంది అనేది. ఇవాళ విశాఖపట్నం సిటీ అనేది టూరిజంకి హబ్ మేడం. చాలా హ్యూజ్ యాక్టివిటీ ఇక్కడ ఉంటుందనేటువంటి ఎక్స్పెక్టేషన్ ఉంది. బట్ కమింగ్ టు ఫినాన్షియల్గా ఎకనామిక్ యాక్టివిటీ బూస్టింగ్కి చూస్తే టూరిజంలో స్టేట్ గవర్నమెంట్ ఇన్వెస్ట్ చేస్తుంది తప్ప దానికి ఆశించిన స్థాయిలో రాబడి ఉంటుందా అనేది ఇప్పుడు ప్రశ్నార్థకంగా ఉంటుంది. ఈ గేమ్ని ఎలా మార్చబోతున్నారండి?
సో టూరిజంలో చూసుకుంటే మనకి మోస్ట్ ఇంపార్టెంట్ ప్లేసెస్లో వైజాగ్ హబ్ ఒకటి. మనం మొత్తం ఆంధ్రప్రదేశ్ని 7 హబ్స్గా డివైడ్ చేసిన దాంట్లో విశాఖపట్నం హబ్ మాకు ఇప్పుడు మోస్ట్ ఇంపార్టెంట్ లాగా అనిపిస్తుంది. ఎందుకంటే వరల్డ్ మ్యాప్ మీద ఇప్పుడు వైజాగ్ అంటే ప్రతి ఒక్కరు ఐడెంటిఫై చేసే ఒక place, not just for leisure and also బిజినెస్కి, మైస్ ఈవెంట్స్కి అంతా కూడా నెక్స్ట్ ఇది ఫ్యూచర్. కాబట్టి విశాఖపట్నంలో మా ఒపీనియన్ ఏంటి అంటే సరౌండింగ్స్ కలుపుకొని ఒక హబ్ టూరిజంకి, లెజర్కి మేము డెవలప్ చేస్తున్నాం. ఫర్ ఎగ్జాంపుల్ మనకి అరకు, లంబసింగి దగ్గరలోనే ఉంది ఈకో టూరిజం సంబంధించి, అండ్ మోర్ ఓవర్ బీచెస్ ఇక్కడే ఉన్నాయి, బుద్ధిస్ట్ టూరిజం ఇక్కడే ఉంది, టెంపుల్ టూరిజం ఉంది, తర్వాత బుదిటి, తర్వాత పొందూరు కాటన్ ఇట్లాంటి క్రాఫ్ట్స్ కూడా ఉన్నాయి. సో ఇదంతా కలుపుకుంటూ మనం మంచి ఎక్స్పీరియన్సెస్ అరౌండ్ ఒకరు ఎవరైనా ఇక్కడికి మీటింగ్కి వచ్చారు అంటే మీటింగ్తో పాటు అరౌండ్ 2 to 3 days ఇక్కడ స్పెండ్ చేసి హ్యాపీగా ఎంజాయ్ చేసి వెళ్ళాలి అనేది మా ఒపీనియన్. సో దీని సెగ్మెంట్ అంటున్నాం మేము బ్లెజర్ అని, business cum leisure, that's bleisure సెగ్మెంట్గా మేము వైజాగ్ని ఐడెంటిఫై చేసాము. దానికోసం మేము సర్క్యూట్స్ డెవలప్ చేస్తున్నాం and also we are collaborating with all stakeholders.
So ఇక్కడ పెద్ద ఎత్తున విద్యార్థులు కూడా పార్టిసిపేట్ చేస్తున్నారు, చూసి మోటివేట్ అవుతున్నారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర భవిష్యత్తును వీరందరూ కూడా విజువలైజ్ చేయగలుగుతున్నారు ఏపీ పెవిలియన్లోకి వచ్చిన తర్వాత. ఇక్కడ విద్యార్థులు కూడా ఉన్నారు, వారితో మాట్లాడి తెలుసుకుందాం వారికి ఎలాంటి ఎక్స్పీరియన్స్ క్రియేట్ అయింది ఇక్కడికి వచ్చాక అనేది. అమ్మాయి, వాళ్ళు మీరు చూసారు కదా ఈ పెవిలియన్లో ఇలాంటివన్నీ కూడా, ఏమనిపించింది మీకు ఇది చూసిన తర్వాత?
So we all know about Amravati. It's about to start backward of the 5 years. Now, again, after coming to our CM sir, it's again, we know that Amravati is a future vision of Andhra Pradesh, and it is a structure and not only on the IT companies and source and entirely basing on The economically and the people surveillance also, Amaravati is the best place. So we have visited today CII summit and we have experienced all the kind of innovations and what's exactly happening here. And I think it is a great idea to be here, and Amaravati is going to be super successful.
అమ్మా, మీరు చెప్పండి, కడప నుంచి వచ్చామన్నారు, విశాఖపట్నంలో వాళ్ళు ఈ సమ్మిట్ మీరు చూస్తూ ఉన్నారు. అంటే ఇక్కడికి వచ్చిన తర్వాత ఏపీ స్టేట్కి ఒక మంచి ఫ్యూచర్ ఉంటుంది, ఇన్వెస్టర్స్ ఈ స్టేట్ని బిలీవ్ చేస్తారనే కాన్ఫిడెన్స్ మీకు క్రియేట్ అయిందా?
Yes sir, definitely. So ఇంతకు ముందు కన్నా ఇప్పుడు చాలా టెక్ కంపెనీస్ మనల్ని అప్రోచ్ అవుతున్నాయి, and we can see the design here, which is very futuristic and very advanced compare చేస్తే. సో బేసికలీ ఆంధ్రప్రదేశ్లో we're going to create a huge technological hub, so that is not a small thing. And దాంతోపాటు చాలా ఎంప్లాయ్మెంట్ జనరేట్ అవుతుంది ఆంధ్రప్రదేశ్లో. So many of the employment rate పెరుగుతుంది ఇక్కడ. So yeah, definitely it's very exciting to see some new technology coming here.
Quantum వ్యాలీకి సంబంధించిన నమూనా చూసారు కదా మీరు. అంటే ఇది నిజంగా చాలా మందికి దీని మీద అవేర్నెస్ లేదు, what is going to be quantum technology, ఎలాంటి అద్భుతాలు చేయబోతుందని. కానీ ఖచ్చితంగా చాలా మంది యూత్ మాట్లాడుతున్నప్పుడు చెప్తున్నారు, ఒక మంచి ఫ్యూచర్ అయితే క్రియేట్ చేస్తుందని ఆశాభావం ఉంది. మీరేం చెప్తారు?
సో యా, తప్పకుండా ఇది ఒక మంచి ఫ్యూచర్ అయితే క్రియేట్ చేస్తుంది. యాజ్ we also no, మనకి ఇప్పుడు ఉన్న టెక్నాలజీ కంటే ఫ్యూచర్లో రాబోయే టెక్నాలజీ మాత్రం చాలా ఫాస్ట్గా ఉంటుంది. మీకు నాకు తెలిసిన దానికంటే డబల్ అండ్ ట్రిపుల్ స్పీడ్లో రన్ అవుతూ ఉంటుంది. సో క్వాంటమ్ వచ్చేసరికి మనకి, as we all know, industry, IT industries, IT hubs అనేది హైదరాబాద్లో, బెంగళూరులో ఎస్టాబ్లిష్ అయింది. సో గూగుల్ డేటాబేస్ సెంటర్ అనేది మనకి ప్రొవైడ్ చేశారు కదా. సో యాజ్ యూజువల్ దాంతోపాటు we can also expect few the developments in our
Google investment విన్నారు కదండి, 1,35,000 crore ఇక్కడ ఇన్వెస్ట్ చేయబోతున్నారు. మరి మీరు చదువుకుంటున్న యూత్ మీరంతా, మీకు ఎలాంటి హోప్ క్రియేట్ అవుతుంది?
గూగుల్ రావడం అనేది ఒక పెద్ద అడ్వాంటేజ్ వైజాగ్కి. సో ఇప్పుడు గూగుల్ వచ్చిన అనౌన్స్మెంట్ అయిన తర్వాత చాలా కంపెనీస్ అనౌన్స్ చేశారు వైజాగ్. సో ఇది ఒక పెద్ద డేటా హబ్ సెంటర్ అవుతుంది వైజాగ్ ఫ్యూచర్లోనే.
సో ఏపీ పెవిలియన్లో ఇప్పటి వరకు అనేక ప్రత్యేకతలు చూసామండి. ఇక్కడ మనం ఒక రోబోట్ను కూడా చూస్తున్నాం. ఒకటి కాదు, అనేక రోబోట్స్ ఇక్కడ ఉన్నాయి. చాలా మంది విజిటర్స్ ఇక్కడికి వచ్చిన తర్వాత ఏపీ పెవిలియన్కి సంబంధించిన విశేషాలను తెలుసుకోవడానికి ఇక్కడ మనం చూస్తున్నటువంటి ఏఐ రోబోట్స్ అనేవి వారిని అసిస్ట్ చేస్తాయి. సో ఇలాగా అద్భుతమైనటువంటి టెక్నాలజీని రిఫ్లెక్ట్ చేస్తుంది Ap Pavilion. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఇన్వెస్ట్మెంట్ ఉన్నటువంటి అవకాశాలని అద్భుతంగా ఆవిష్కరిస్తూనే మరోవైపు ఈ రకమైనటువంటి పరిజ్ఞానాన్ని కూడా ప్రతి ఒక్కరి కళ్ళ ముందు ఉంచుతూ ఆకట్టుకుంటుంది. ఖచ్చితంగా ఇక్కడికి వచ్చే ఇన్వెస్టర్స్ కావచ్చు, విజిటర్స్ కావచ్చు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉండే అవకాశాలను తెలుసుకుని మోటివేట్ అవుతున్నటువంటి పరిస్థితిని ఇక్కడ గమనించగలుగుతున్నాం. కెమెరా పర్సన్ కృష్ణతో అనిల్, JanaGalam న్యూస్.